హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నెల్లూరు సైడ్ వాళ్ళందరికైతే మాత్రం ఇది ఏందనేది ముందే ఐడియా వచ్చేసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసి ఈత గుంజ అంటారు. తాటి చెట్టు గుంజు ఉంటుంది, ఈత చెట్టు గుంజు ఉంటుంది. కాకపోతే తాటి చెట్టు గుంజునైతే కూర చేసుకుంటలేదని నాకైతే తెలియదు అని తింటారంట. ఏ చెట్టు గుంజునైతే మాత్రం కూర చేసుకుంటారు. అసలు ఏ చెట్టు గుంజు అంటే ఏందో చెప్పక్క ఫస్ట్ అని అంటే, ఏ చెట్టు మనం కొట్టామనుకోండి ఫస్ట్లో ఏంటంటే మోములాగా ఉంటుంది కదా, ఆ మోముని అయితే మాత్రం ఈత గుంజు అని అంటారు. దాన్ని అయితే మాత్రం కర్రీ ప్రిపేర్ చేస్తారు. నేనైతే మాత్రం మూడు నాలుగు సంవత్సరాల క్రితం తిన్నా కానీ ఈ మధ్యలో తినలేదు. మళ్ళీ అయితే మామయ్య ఈరోజు అయితే తోటలో ఎక్కడో అయితే ఉందంట, అదైతే కొట్టుకొని వచ్చారు మామయ్య. నేను ఏంటంటే పచ్చడి చేద్దామని చెప్పేసి అన్నీ వేయించి పెట్టాను, కానీ రేపు ఉదయానికి ఇది బాగోదని చెప్పేసి అయితే మాత్రం దీనికోసం ప్రిపేర్ అయితే చేస్తాను. మామయ్య అదేంటంటే లోపల అయితే మాత్రం అలాగే తెల్లగా అయితే తేటలు తేటలు ఉంటుంది. మామయ్య అదంతా అయితే బెరడ అయితే తీస్తా ఉన్నాడు. ఫైనల్గా అయితే దీన్ని అయితే కూర చేసుకుంటాము. ఇది ఏంటంటే ఇటు సైడ్ వాళ్ళు అయితే ఒట్టిది కూడా తింటారు. మనకైతే అంటే టేస్ట్ ఎలా ఉంటుందంటే కొబ్బరి తిన్న టేస్ట్ ఉంటుంది. కొబ్బరి తీయగా ఉంటుంది కదా, అంత తీయగా అయితే ఉండదులే కానీ కాకపోతే మాత్రం టేస్ట్ అయితే అలా ఉంటుంది. ఇదైతే మాత్రం చాలా మంది ఒట్టిదే తింటారు ఇటు సైడ్ వాళ్ళు అయితే మాత్రం. నాకైతే అదంటే ఒట్టిదైతే అంత టేస్ట్ అనిపించలేదు. కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అచ్చం ఎలా ఉంటుందంటే పుట్టగొడుగుల కూరగానే ఉంటుంది కదా, నాటు అలాగైతే మాత్రం ఉంటుంది. ఈ సైజులో అయితే మాత్రం అన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. మూడు టమాటాలు ఒక ఆనియన్ అయితే కట్ చేసేసుకున్నాను. వాటిని అయితే పప్పు పోపు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే మాత్రం పోపు వేసినాక ఏంటంటే బాగా టమాటాలు గుజ్జు గుజ్జుగా అయ్యాక దాంట్లో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ ఈ స్టేజ్ వరకు వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. ఆ తర్వాత అయితే మాత్రం ఈ గుంజని చెప్పాను కదా, దీని అయితే కొంచెం ఒకసారి అయితే మాత్రం క్లీన్ చేస్తున్నాను. ఇవైతే ఎత్తేసి ఇంకైతే మాత్రం పోపులో వేసేసేయాలి. ఏంటంటే వీటిలోనే కొంచెం లైట్గా నీళ్ళు ఊరుతాయి, ఎక్కువైతే ఊరో లైట్గా అయితే మాత్రం. ఇంకా తర్వాత అయితే కాసేపు ఒక అరగంట అయితే మాత్రం నూనెలోనే వాడినిచ్చాను. ఆ తర్వాత అయితే మాత్రం కొంచెం అయితే వాటర్ వేసేసేసాను. వాటర్ వేసేసి కొంచెం ఉడకనిచ్చాను. ఆ తర్వాత అయితే మాత్రం ఈ కర్రీ అయితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీకు దగ్గరలో ఎక్కడైనా కానీ ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి ఖచ్చితంగా అయితే. వీటి ఇవి వచ్చేసి చపాతీల్లోకి కానీ మళ్ళీ ఇంకొచ్చేసి వెజిటేబుల్ రైస్లోకి వాటిలోకి అయితే మాత్రం చాలా బాగుంటుంది కర్రీ అయితే. మనం సేమ్ చికెన్ ఎలా వండుకుంటామో అలా అయితే మాత్రం వండుకుంటాము. ఈ కూర మీలో ఎంతమంది తిన్నారు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మన సబ్స్క్రైబర్లు చాలా మంది తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళైతే తినుంటారు. దీన్ని అయితే బాగా చిక్కబడేదాకా ఉంచుకుంటే కర్రీ టేస్ట్ అయితే ఉంటుంది. ఏం తమ్ముళ్ళు మీరు ఇంతకు తిన్నారా లేదా కామెంట్ చేయండి. సరే మరి ఫ్రెండ్స్ ఉంటానైతే.